Hi friends, welcome to Sirisha computer embroidery collections. Friends చూసారు కదా, ఇవి చిన్న చిన్న మిస్టేక్స్, డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. నిజంగా చెప్తున్నాను, మీరు ఈ మాట వినండి ఫ్రెండ్స్. ఇందులో డ్యామేజెస్ రావచ్చు రాకపోవచ్చు, క్లారిటీగా చెప్పలేను. కాబట్టి మనం ఇవి ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. ఓన్లీ 250 రూపీస్. శారీస్ చూసారా ఎంత బాగున్నాయో. చిన్న చిన్న ఫంక్షన్లకి, అకేషన్కి కట్టుకోవచ్చు, ఇంట్లో పండగలకి వాటికి కూడా ఇంట్లో ఉన్నప్పుడు కట్టుకోవచ్చు. ఓన్లీ 250 రూపాయలు మాత్రమే. 2 చీరలు దానికంటే ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు, ఒక్క చీర తీసుకుంటే మాత్రం 50 రూపాయలు షిప్పింగ్ పడిద్ది ఫ్రెండ్స్. సో ఇందులో కలర్స్ డిజైన్స్ చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇది ఎంత బాగుందో. Green colour, bottle green colour వస్తుంది. సో డిజైన్ ఒకటి చూపిస్తున్నాను, వస్తున్నాయి. సో డ్యామేజెస్ ఉండొచ్చు ఉండకపోవచ్చు ఫ్రెండ్స్. మళ్ళీ డ్యామేజ్ లేని ఎతికి ఇవ్వండి అని అనకండి ప్లీజ్. ఇవి డ్యామేజీ రావచ్చు రాకపోవచ్చు, మన లక్ అనుకోవటం ఏదంతా. అన్నిటికీ డ్యామేజ్ ఉంటుందని కూడా చెప్పలేము. మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో ఇది గమనించి ఆర్డర్ పెట్టుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఇది బాటిల్ గ్రీను, ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. చూసారా ఇది ఎంత బాగుందో. ఇది క్లాత్ మెత్తగా ఉంది, చాలా బాగుంది. బార్డర్ చిన్న బార్డర్ ఇచ్చారు, సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చూసారా, కలంకారీ వర్క్ లాగా వచ్చింది, కలంకారీ డిజైన్ లాగా వచ్చింది. ఇది వచ్చి red colour, green colour border వస్తుంది. సో చాలా బాగుంది. ఓన్లీ 250 రూపాయలు మాత్రమే. ఒక్క చీర తీసుకుంటే 50 రూపాయలు షిప్పింగ్ పడిద్ది. 2 చీరల కంటే ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పడిద్ది ఫ్రెండ్స్. సో మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి ఒక ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకున్నా కూడా షిప్పింగ్ ఫ్రీగా షిప్పింగ్ పడిద్ది కదా. సో అది ఆలోచించి తీసుకోండి. సో చూసారు ఎంత బాగుందో కలరు, క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇవన్నీ చాలా cost saris, only misprint damages ఉండొచ్చు ఉండకపోవచ్చు అని తెచ్చాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సూపర్గా ఉన్నాయి ఈ శారీస్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కాస్ట్లీ శారీసే, కాకపోతే ఏంటంటే మిస్ప్రింటు డ్యామేజ్, ఈ ప్రింటు ఇదంతా ఏదన్నా దారం పోగులేగటం, లేకపోతే మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది కూడా చెప్తున్నా కదా. ఈ డ్యామేజెస్ రావచ్చు రాకపోవచ్చు, మీరు అది ఆలోచించి తీసుకోండి. ఓన్లీ 250 రూపాయలు మాత్రమే. చిన్న చిన్న పండగలకి అకేషన్కి కట్టుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది ఈ శారీ, చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉన్నాయి. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి.
ఇగో చూడండి, ఇది పిస్తా గ్రీన్ కలరు యాష్ కలరు కాంబినేషన్లో బ్లాక్ బార్డర్ ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది. సో మీరు ఓపెన్ చేసి చూసి డ్యామేజ్ లేకుండా ఉంటేనే పంపించండి అనమాకండి. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, ఇవి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ వచ్చినా కూడా మనకు కుచ్చుల్లోకి కానీ, లేదంటే మనం కుచ్చులు దోపుకునే దగ్గర కానీ కనపడిన చోటుకి వెళ్ళిపోద్ది, మనం అది చేసుకోవచ్చు. లేదంటే కిడ్స్కి లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టించుకోవచ్చు ఫ్రెండ్స్. మన ఐడియాని బట్టి ఉంటుంది. క్లాత్ అయితే సూపర్గా ఉంది, మంచి బ్రాండెడ్ క్వాలిటీ క్లాత్ అయితే బాగుంది. 250 రూపాయలకి ఇవాళ ఏమొస్తుంది ఫ్రెండ్స్? ఒక్క మంచి జాకెట్ ముక్క తీసుకోవాలంటే 150 రూపాయలు అవుతుంది. సో 250 రూపాయలు సారీ. ఒక్క సారీ తీసుకుంటే మీకు 250 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా 50 రూపాయలు పడిద్ది. సో 2 చీరల కంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం మీకు ఫ్రీ షిప్పింగ్. ఎన్ని శారీస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్, అదొక్కటి గమనించండి. ఒక 2-3 చీరలు తీసుకున్నారనుకోండి, మీకు ఇంకో చీర కూడా వస్తుంది చక్కగా. ఒక 4 చీరలు ఇద్దరి మీద ముగ్గురు మీద కలిసి ఒక 4 చీరలు తీసుకుంటే చూసారా ఎంత బాగున్నాయి అసలు. ఇది చూసారా సూపర్గా ఉంది. ఇది కూడా క్లాత్ చాలా స్మూత్గా ఉంది, అసలు చాలా మెత్తగా ఉంది, సూపర్గా ఉంది. ఒకవేళ మిస్ప్రింట్ డ్యామేజ్ వచ్చినా కూడా కనపడకుండా కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది, అసలు ఎక్కడ కనపడదు కూడా. సో ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. 250 రూపీస్ మాత్రమే ఈ శారీసు. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో ఈ చీర చూసారా ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో, చాలా బాగుంది. ఇదిగో ఇలా పళ్ళుకి కూడా ఇలా కుచ్చులు కూడా వచ్చినాయి. ఇది వచ్చి bottle green colour friends. So
వస్తున్నా చేతనే ఉన్నారా?
ఇదిగో ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇవన్నీ చాలా గ్రాండ్గా అనిపిస్తాయి కట్టుకుంటే, స్టిచ్చింగ్ అదంతా. మనం బ్లౌజు ఇదంతా పేరప్ చేసుకుంటే మంచి లుక్ వస్తుంది, సూపర్ కాంబినేషను. సో ఇది చూసారా ఎంత బాగుంది. ఇది మంచి ఫేమస్ కదా, ఈ డిజైన్ అనేది మంచి ఫేమస్, సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. చెప్పాను కదా డ్యామేజెస్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, చెప్పలేం మనం, మన లక్కును బట్టి ఉంటుంది, అది కూడా చెప్తున్నాను. సో చూసారా ఈ కలర్ కానీ అంచు కానీ చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, స్కై బ్లూ కలర్ మీద డిజైన్ బ్లూ కలర్ వచ్చింది. వీటికి ఎంత బాగున్నాయి అంటే అసలు చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ కూడా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. వీటన్నిటికీ బ్లౌజులు కూడా వస్తాయి. సో చూసారు కదా, ఇది యాష్ కలరు, కానీ విడిగా ఇంకా బాగుంది. వీడియోలో కంటే కూడా విడిగా ఇంకా బాగుంది. యాష్ కలర్ ఇది. సో ఇది చూసారా ఫ్రెండ్స్, అసలు క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది blue colour, sky blue colour. Cloth చాలా మెత్తగా ఉన్నాయి. ప్రతి చీర కూడా క్లాత్ బాగుంది, మెత్తగా ఉంది, సూపర్గా ఉంది. సో యాష్ కలర్ ఇది. ఇది వచ్చి యాష్ కలరు, చాలా బాగుంది, సూపర్గా ఉంది. యాష్ వైట్ కాంబినేషన్లో వచ్చింది, సూపర్గా ఉంది. సో కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. క్లాత్ కూడా బాగుంది, మెత్తగా ఉంది క్లాత్. ఫ్రెండ్స్ ఈ చీర చూసారా ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో, సూపర్గా ఉంది. అసలు క్లాత్ అయితే చాలా స్మూత్గా మెత్తగా ఉంది. ఇది లెనిన్ క్లాత్ లాగా ఉంది ఈ సారీ అయితే, కానీ డిఫరెంట్గా ఉంది, బాగుంది. చూడడానికి కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. దీని మీదకి మనం రెడ్ కలరు బ్లౌజ్ కానీ, ఈ orange, light orange colour biscuit colour blouse కానీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ చెప్తున్నాను, ఇవన్నీ మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, డ్యామేజెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టే ఇవన్నీ 1000 రూపాయల లోపు ఉండే సారీసు, కానీ మనకి 250కే వస్తున్నాయి అంటే మీరు అర్థం చేసుకోండి. 250 రూపాయలు మాత్రమే ఒక్కొక్క చీర. ఒక్క చీర తీసుకుంటే 50 రూపాయలు షిప్పింగ్ పడిద్ది. 2 చీరలు అంతకంటే ఎక్కువ చీరలు తీసుకుంటే మాత్రం free shipping, all over India free shipping చేద్దాము. సో ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ మిగులుతాయి. సో ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అని మీ కామెంట్ రూపంలో చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చూశారు కదా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వీటిల్లో కూడా ఆల్రెడీ నిన్నే వచ్చినా కూడా ఆల్రెడీ కొన్ని సేల్ అయిపోయినాయి కూడా. సో మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం ఫ్రీ షిప్పింగ్ చేద్దాము. రెండు కంటే ఎక్కువ తీసుకుంటే, రెండుటి కంటే ఎక్కువ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ చేద్దాము. సో చూశారు కదా, మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది బాటిల్ గ్రీను, ఇది వచ్చి స్కై బ్లూ కలరు. డ్యామేజెస్ అయితే ఏమి కనపడట్లేదు ఫ్రెండ్స్ నాకైతే. డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు, కానీ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, చాలా మెత్తగా ఉంది. ఈ క్లాత్ని ఏమంటారో కూడా నాకు తెలియదు, కానీ చాలా బాగుంది, మెత్తగా ఉంది. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో. మన కిడ్స్కి చక్కగా లాంగ్ ఫ్రాకులు కూడా కుట్టియొచ్చు ఫ్రెండ్స్. ఈ సారీస్ అసలు పండగలు వచ్చేవన్నీ పండగలే కదా, అసలు ఇంట్లో కట్టుకోవడానికి కూడా చాలా సింపుల్గా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ కలర్ చూసారా ఎంత బాగుందో. డ్యామేజెస్ అయితే నాకేం పెద్దగా కనపడలేదు ఫ్రెండ్స్. మీ ఇష్టం, మీకు ఇష్టం అయితే చూడండి. అసలు నాకైతే డ్యామేజ్ ఎక్కడా కనపడలేదు పెద్దగా. సో 250 రూపాయలు మాత్రమే. ఇవన్నీ చాలా కాస్ట్లీ సారీసు. మనకి 250 రూపాయలకి వస్తుంది అంటే మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, డ్యామేజ్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కరెక్ట్గా మనం చెప్పలేం ఫ్రెండ్స్. సో ఎవరికన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ చూసారా, ఈ చీరకి ఇలా వస్తుంది, సూపర్గా ఉంది కదా ఈ సారీ, చాలా బాగుంది. లైట్ పర్పుల్ కలర్ వస్తుంది, వంగపూ రంగు అంటాం కదా, ఆ కలర్ వస్తుంది, చాలా బాగుంది. ఇది కూడా నేను ఓపెన్ చేశాను కానీ ఎక్కడా నాకు డ్యామేజ్ పెద్దగా కనపడలేదు. సో డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఖచ్చితంగా చెప్పలేం ఫ్రెండ్స్. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. Thank you so much friends, bye.